Dhanush versus Nayanthara, వీరిద్దరూ ఒకరి మీద ఒకరు తీవ్రమైనటువంటి ఆరోపణలు విమర్శలు చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో అసలు వీరి వివాదానికి కారణం ఏంటి, వీరి మధ్య ఏం జరిగింది అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. విజ్ఞాన్ గారితో మాట్లాడు. విజ్ఞాన్ గారు నమస్తే అండి.
నమస్తే.
హీరో ధనుష్ అలాగే హీరోయిన్ నయనతార, వీరిద్దరి మధ్య ఇప్పుడు పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలాగా ఉంది పరిస్థితి. ఏంటి అసలు వీళ్ళిద్దరి మధ్య వివాదానికి కారణం ఏంటి, ఏం జరుగుతుంది?
ఎప్పుడైనా కృష్ణ, మన ఇద్దరికి ఒక క్లారిటీ అనేది ఉంటే, మనం మనం మాట్లాడుకుంటే ఎప్పుడు ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉండవు. కూడా వచ్చే వాళ్ళు నా తరఫున నీ కూడా చెప్పి నీ తరఫున నా కూడా చెప్తారు చూసావా, అప్పుడు ప్రాబ్లమ్స్ వస్తాయి. అండ్ మనం అది క్లారిఫికేషన్ కూడా చేసుకోకుండా మొహాలు మొహాలు తిప్పుకొని వెళ్ళిపోతాం. ఇక్కడ వీళ్ళ విషయంలో జరిగింది ఇదే. నేను రౌడీనే సినిమా ఉంది కదా, ఆ టైంలో నయనతారను విజయ్ సేతుపతి కాంబినేషన్ సినిమా, ధనుష్ ప్రొడ్యూసర్ దానికి. సో ఇప్పుడు ధనుష్ హీరోగా చేసినప్పుడు ప్రొడ్యూసర్స్ని ఏమేమి అడుగుతాడో మనకు అందరికీ తెలుసు, వాళ్ళకి తెలుసు, చాలామంది ప్రొడ్యూసర్ తెలుసు. ఒకటికి రెండు సార్లు అన మీద అనర్హత వేటు కూడా పడింది, బ్యాన్ బ్యాన్ ధనుష్ అని, అంటే ఇబ్బంది పెడుతున్నాడు అని. శింబు మీద, ధనుష్ మీద, విశాల్ ఇంకెవరిపైన చాలాసార్లు పడ్డాయి ఈ రెడ్ కార్డులు. నయనతార మీద ఇప్పటిదాకా పడ్డ దాఖలాలు లేవు. అఫ్ కోర్స్ ఆమెకి పొగరు అని ఒకడే ఒకరు స్టేట్మెంట్ ఇచ్చారు శేఖర్ కమ్ముల. అది కూడా ఎందుకు అన్నాడు అంటే, కహానీ సినిమాని చేయమంటే నేను కడుపుతో చేయను అని చెప్పింది. ప్రమోషన్కి రాదు, ప్రీ రిలీజ్ ఈవెంట్లకు రాదు అనేది వివాదం. అది ఆమె పర్సనల్, ఎందుకంటే అదొక డేట్, ఆమె నీకు ఎందుకు ఇవ్వాలి సినిమా? నువ్వు సైన్ చేసేటప్పుడు ప్రమోషన్కి కూడా మీరు రావాలని అయితే సైన్ పెట్టావుగా, డేట్స్ మాత్రమే క్యాలిక్యులేట్ చేసుకుంటావు, దానికి ఎంత మోతాదో డబ్బులు క్యాలిక్యులేట్ చేసి ఇచ్చేస్తావు సూట్ కేసు.
కానీ ప్రొడ్యూసర్ ఆవిడ నమ్మి ఆవిడ మీద ఖర్చు పెట్టినప్పుడు ఆవిడకు కూడా బాధ్యతగా ఆ సినిమాకి కొంచెం కలెక్షన్స్ పెంచాలనే ఉద్దేశంతో ఆవిడ కూడా రావాల్సిన అవసరం ఉంది.
రావాలి. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు హీరోకి ఇచ్చేంత హీరోయిన్కి ఇవ్వరు కృష్ణ. బేసికల్లీ హీరోకి అంటే ముప్పై కోట్లు, నలభై కోట్లు, యాభై కోట్లు ఇస్తారు. హీరోయిన్కి రెండు కోట్లు ఇవ్వాలంటే అబ్బా అంటారు. మూడు కోట్లు అడిగిందంటే దానికి ఎంత పొగరో అంటారు. ఇంకా రావు సినిమాలు. అండ్ మళ్ళీ హీరో స్టాఫ్కి ఇచ్చే గౌరవం వేరు, హీరోయిన్ స్టాఫ్కి ఇచ్చే గౌరవం వేరు. హీరో స్టాఫ్కి హీరోతో పాటు ఫ్లైట్ వేస్తారు, హీరోయిన్ స్టాఫ్కి ఏం చేస్తారంటే హీరోయిన్కి ఫ్లైట్ వేస్తారు, స్టాఫ్కి ట్రైన్ వేస్తారు. ఇక్కడ ఇబ్బంది చెప్పనా, నువ్వు నీ లగేజ్ అంతా నువ్వు మోసుకురావు కాబట్టి నీ స్టాఫ్కి ఇస్తావు, వాడు తెస్తాడు. ఎందుకు లగేజ్ మోసుకురావు అంటే హీరోయిన్ కదా వచ్చి ఆ బ్యాగ్ దగ్గర ఇట్లా నిలబడదు అందరి ముందు, దిగిందంటే గబగబ గబ వెళ్ళిపోయి బండి ఎక్కాలి వాళ్ళు, ఎవరు వస్తారో కవరింగ్ అని. ఇప్పుడు అట్లా లగేజ్ తెచ్చుకోకుండా వెళ్తుంది. నేను వచ్చా గంటకే ఢిల్లీ నుంచి హైదరాబాద్కి వచ్చా, రెండు గంటల్లో కూర్చున్నా ఇక్కడ, నా లగేజ్ లేదు, మళ్ళీ వాడు వచ్చేవారు నేను ఇట్లనే కూర్చోవాలి.
ఆడు మేకప్ తెచ్చేంత వరకు, కాస్ట్యూమ్లు తెచ్చేంత నేను ఇలాగే కూర్చోవాలి. వాళ్ళు ట్రైన్లో ఎప్పుడు రేపు పొద్దున వస్తారు వాళ్ళంతా. ఇది ఇబ్బంది. మళ్ళీ వీళ్ళు వచ్చి ఈమెనే అంటారు, ఏంటి ఇంకా రెడీ అవ్వలేదా అని. నీకు అర్థమైందా?
ఓకే.
హీరోయిన్కి పెట్టాలంటేనే ఇట్లా చూస్తారు. మళ్ళీ వీళ్ళకి అవసరం ఏంటంటే రెండు క్యారీవెన్లు కావాలి నయనతార లాంటి హీరోయిన్లకి, త్రిష నయనతార లాంటి వాళ్ళకి. అంటే వాళ్ళు నీకు గౌరవం ఇచ్చే రెండు అడుగుతారు. రీజన్, ఓ క్యారీ వ్యాన్లో ఒకవైపు మేకప్ సెటప్ ఉంటుంది, ఇంకో వైపు ఏంటంటే టిఫిన్ సెటప్ పెట్టేస్తారు అప్పటికే, తొందరగా టిఫిన్ తింటదని.
ఓకే.
సో ఈ ఇటు మేకప్ ఇటు టిఫిన్ ఉన్న చోట చీర మట్టు మార్చుకోవడం వీళ్ళకి ఇబ్బంది. అదంటినా పోదు, ఇదంటినా పోదు.
Okay.
So just dress change చేసుకోవడానికి కోసం, అంటే నీ కాస్ట్యూమ్ పాడవద్దనే ఏం చేస్తారు, ఇంకో క్యారీ వ్యాన్కి వెళ్ళి మార్చుకుంటారు. అట్లా రెండు తీసుకుంటారు. మన స్టాఫ్ అత్యుత్సాహం ఎలా ఉంటుంది అంటే, మేడం చీర మార్చుకోవడానికి వెళ్ళింది కదా అని చెప్పి ఇది ఖాళీ ఉందని వీళ్ళందరూ ఇక్కడ టిఫిన్లు చేస్తారు. ఇప్పుడు ధనుష్ దగ్గరికి ఈ కూడా వచ్చే వాళ్ళు వెళ్తారు, మధ్యలో వాళ్ళు. ఏమైంది ఇంకో క్యారీ వ్యాన్, ఆ సార్ వచ్చారు, ప్రకాష్ రాజ్ గారు వచ్చారు క్యారీ వ్యాన్లు అంటే, లేదు లేదు నయనతార రెండు క్యారీ వ్యాన్లు తీసేసుకుంది. అవునా, ఏం చేస్తుందంటే ఓ దాంట్లో ఆవిడ ఉంది, ఇంకో దాంట్లో వాళ్ళ స్టాఫ్ ఉన్నారు, వాళ్ళు టిఫిన్లు చేస్తున్నారు అని చెప్తారు. అయితే ధనుష్కి ఏమనిపిస్తుంది, మళ్ళీ తెలుసో తెలియక ఇవి నమ్మేసి, ఇప్పట్లో హీరోయిన్లు ఎలా ఉన్నారంటే వాళ్ళకు క్యారీ వ్యాన్ వాళ్ళ స్టాఫ్కు క్యారీ వ్యాన్లు ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది ప్రొడ్యూసర్లకి అని రాంగ్ స్టేట్మెంట్ పాస్ చేస్తారు. వాళ్ళకి మండుద్ది, అసలు వాళ్ళు నిజంగా తీసుకోవాలని తీసుకోవాలా, ఏదో జరిగింది కూడా చెప్పే వాళ్ళ మాటలు ఉంటాయి కదా, దీన్ని నమ్మేస్తారు అంతే. సో వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి. ఇప్పుడు నయనతార చేసింది కూడా తప్పే దీంట్లో. ఫర్ ఎగ్జాంపుల్ నీకు రెండు క్యారీవ్యాన్లు కావాలంటే నువ్వు ముందే అర్జీ పెట్టుకో, ఖచ్చితంగా నాకు రెండు కావాలని ప్రొడ్యూసర్ని అడిగితే వాడు ఇస్తాడు.
అవును.
ధనుష్ ఏం చేస్తాడు, మిగతా ప్రొడ్యూసర్లు ఎప్పుడైనా కంప్లైంట్ ఇచ్చారా నయనతార పైన? ఎప్పుడు ఇవ్వాల. ధనుష్కి ఏంటంటే మేము ఆర్టిస్టులమే, మాకు తెలియదా ఇలాంటివన్నీ, అడ్జస్ట్ అవ్వాలి. వీ ఆర్టిస్టులు ప్రొడ్యూసర్లు అవుతే వచ్చే ప్రాబ్లమ్సే ఇవి. అన్నీ కంట్రోల్ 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 చేసుకోవాలన్న ఆతృతతో అన్నీ కంట్రోల్ చేసుకుంటారు. ఆ కంట్రోల్ చేసే విధానంలో ఎక్కడో దగ్గర చెడుద్ది. ఆవిడేమన్నా మేడం చాలా అడుగుతుందండి, అది కావాలంటుంది ఇది కావాలంటుంది అంటారు. ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేసే అంటాడు. ఇప్పుడు ఈవిడ అది తేమంటే అరే రే రే అటునుంచే వచ్చాం మేడం బంద్ ఉంది అంటాడు వాడు. మళ్ళీ వీళ్ళ అసిస్టెంట్ వెళ్ళినప్పుడు చూస్తే తెరిచే ఉంటుంది, అక్కడ వీళ్ళకి చెడుద్ది. చిన్న చిన్నవే అంశాలు, పెద్ద అది ఎంత ఐదు వందల ఐటమో లేకపోతే వెయ్యి రూపాయల ఐటంలో ఉంటాయి. కానీ ఆ మనిషికి మనిషికి ఉండే ఆ క్లాష్ వస్తుంది కదా, అక్కడ చెడుతూ ఉంటాయి. అవి క్రమం తప్పకుండా పెరుగుతాయి. నెక్స్ట్ మళ్ళీ ఇంకా పెద్ద ఇదేమైందంటే, ఆ నేను రౌడీ అనే సినిమా పెద్ద హిట్, బీభత్సమైన హిట్ ఆమె కెరీర్లో.
అంత పెద్ద హిట్ వచ్చినప్పుడు ఈ కాంబినేషన్లో సీక్వెలో లేకపోతే ఇంకో సినిమానో తీయాలని ప్రొడ్యూసర్ అనుకుంటాడుగా. నెక్స్ట్ మళ్ళీ వెళ్తే ఈమె డేట్లు ఇవ్వాలి, నేను చేయను నీతో పో అనింది.
ఓకే.
ఎందుకు చేయను అంటే ఆమె ప్రాబ్లమ్స్ ఆమెకు ఉన్నాయి, నువ్వు అప్పుడు తీర్చల. ఎందుకంటే మీరిద్దరు మాట్లాడుకుంటే అరే లేదు లేదు అక్కడ మనకు వచ్చిన క్లాష్ ఇది, నా మైండ్లో ఏం లేదు నీ మైండ్లో ఏం లేదు అని తెలుస్తుంది. సో ఆ క్లాష్ dhanush క్యారీ ఫార్వర్డ్ చేసుకుంటూ వచ్చాడా.
అంటే ప్రొడ్యూసర్ గా dhanush నయనతారని అడిగాడా ఈ సినిమాకి సీక్వెల్ చేద్దామని?
సీక్వెల్ అని కాదు, ఇంకొక సినిమాకి డేట్స్ అడిగితే ఇవ్వాల.
ఓకే.
ఎందుకంటే నీ దగ్గర కోసం నేను ఇబ్బంది పడాల్సి వస్తుంది, నేను పడను ఆ ఇబ్బంది అని చెప్పి తను తగ్గదు ఎక్కడ. సో ఆ ఇబ్బందితో నేను చేయనని చెప్పింది.
ఓకే.
పెట్టుకున్నాడు గ్రజ్, నేను అడిగితే కాదంటావా, ఉండు నువ్వు ఎట్లుంటావు ఇండస్ట్రీలో చూస్తా అన్నట్లు. బట్ అయినా సరే ఉండింది, పైకి వచ్చింది. నయనని ఎవరు కాదనలా, వంద సినిమాలు చేసింది. ఇప్పుడు నెట్ఫ్లిక్స్ వాళ్ళు ఏంటంటే ఇట్లా గొప్ప గొప్ప వాళ్ళవి డాక్యుమెంటరీలు తీస్తున్నారు. రాజమౌళి గారిది తీశారు మొన్న. nayanthara కూడా వంద సినిమాలు చేసి ఇప్పటికీ హీరోయిన్గా, స్టార్ హీరోయిన్గా ఉంది. బాలీవుడ్లో కూడా మొన్న చేసింది షారూఖ్ ఖాన్ పక్కన. సో తనకు మీద ఒక డాక్యుమెంటరీ తీయాలనుకున్నారు. nayanthara documentary అంటే ఖచ్చితంగా ఆమెకి ఒక సెంటిమెంట్. ఆ సినిమా నేను రౌడీ నుంచి నాలుగైదు క్లిప్పింగ్లు అన్నా ఉంటాయి. ఈ డాక్యుమెంటరీ అంతా తెచ్చిన తర్వాత నేను రౌడీకి సంబంధించి ఐదారు క్లిప్పులు ఉన్నాయి, చిన్న చిన్న బిట్లు, సౌండ్స్, ఏవో సాంగ్స్. ఈవిడ ఏం చేసింది, మరి dhanush ఒప్పుకుంటాడు ఒప్పుకోడు, పర్మిషన్స్ తీసుకోవాలి కదా అని చెప్పి అసిస్టెంట్ని పంపింది. వాళ్ళు ఏం చేశారు, ఆఫీస్లో పదిసార్లు వచ్చిన ప్రతిసారి గంటలు గంటలు కూర్చోబెట్టారు, కానీ ఊ అనలా ఊహు అనలా. లాస్ట్కి ఇట్లా కుదరట్లేదని చెప్పి ఒకసారి మేనేజర్నే పంపింది. మేనేజర్ వెళ్ళినప్పుడు ఏంటంటే కరాఖండిగా వాడుకోవడానికి లేదు, నేను ఇవ్వను పర్మిషన్స్ అని చెప్పాడు. ఏమి చేసేదేం లేక మళ్ళీ రిలీజ్ చేసేవాడు ఎక్కడ కేసు వేస్తాడు అని ఆ క్లిప్లన్నీ తీయించేసింది, డిలీట్ చేసింది. డిలీట్ చేసిన ఒక క్లిప్పింగ్ మాత్రం ఉండిపోయింది. ఏంటంటే అది ఇక్కడ నయనతారకి కూడా ఈగో అడ్డొచ్చింది. ఏంటి ఆ క్లిప్పింగ్, ఈ మీ షూటింగ్ కెమెరా నుంచి తీసింది కాదు, సినిమాకి సంబంధించి కాదు. మీరు షూట్ చేసేటప్పుడు ఇట్లా పక్క నుంచి ఎవరన్నా ఇట్లా ఫోన్లో తీస్తారు కదా, వాళ్ళ అసిస్టెంట్ తీసిన క్లిప్పింగ్ వాళ్ళ దగ్గర ఉంది. ఆ త్రీ సెకండ్స్ ఓన్లీ అది దాంట్లో యూజ్ చేయడం జరిగింది. ఎందుకంటే అది వాళ్ళ హక్కు, అది వాళ్ళు తీసుకున్నారు అని. నీ హక్కు ఎంతున్నా నా సినిమాకి సంబంధించిందే కదా అది, సో నువ్వు వాడడానికి లేదని ఈయన దాన్ని ఏం చేశాడు, కోర్టులో కేసు వేసాడు.
ఓకే.
కోర్టులో కేసు వేసి దే ఎంత కేసాడు, పది కోట్లకి పరువు నష్టం దావా వేసాడు. పది కోట్లు ఆ మూడు సెకండ్ల దానికి. నాయనకి ఉండబట్టలేక ఏం చేయలేక ఈయనని ఏం అనలేక మూడు పేజీల లేఖ రాసి బహిరంగంగా విడుదల చేసేసింది. నువ్వు ఏంటో నీకు తెలుసు, నీకు ఎంత అహమో నీకు తెలుసు, నువ్వు పలానా వాడి కొడుకు అయితే నాకేంటి, పలానా వాడి అల్లుడు అయితే నాకేంటి, ఇండస్ట్రీలో నీ గురించి అందరికీ తెలుసు, మొత్తం పేరు పేరున రాసి నువ్వు నన్ను ఎన్నిసార్లు ఎన్ని రకాల ఇబ్బంది పెట్టావో నాకు తెలుసు, అది నీకు తెలుసు, నీ వల్ల నేను ఎంతో నష్టపోయాను, ఇవన్నీ తీయించాల్సి వచ్చింది. జస్ట్ మూడు సెకండ్ల క్లిప్పింగ్, అది కూడా మా వాళ్ళు తీసిన క్లిప్పింగ్, దాన్ని కూడా నువ్వు ఇట్లా పది కోట్లు వేస్తావా, నీకు సిగ్గుందా శరం ఉందా అన్నట్లుగా దుమ్ము దులిపి వదిలేసింది. బేసిక్ ఇప్పుడు అందరు దీని గురించి చర్చించుకుంటున్నారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే తప్పు నయనది కాదు, అలానే ధనుష్ది కూడా కాదు. ఈ కూడా వచ్చే వాళ్ళు చెప్పుడు మాటల వల్ల అప్పుడప్పుడు మేజర్గా అందరికీ చెడుతూ ఉంటాయి. ఎప్పుడైనా సరే వీళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటే అన్ని సమస్యలు సెట్ అవుతాయి. ఇప్పుడు ధనుష్ అభిమానులు నయనతారనే తిడతారు, అవునా ఆమెకు చాలా పొగరు, ఎందుకంటే ఆడియో ఫంక్షన్లకి రాదు, రిలీజ్ ఈవెంట్లకి రాదు, అది చేస్తే రాదు, ఇది చేస్తే రాదు, సరిగా మాట విందు అన్నట్టుగా వాళ్ళు వాళ్ళు. బట్ నిజంగా నాయన ఇబ్బందే పెట్టింది అనుకుందాం, వంద సినిమాలు చేయరుగా ఏ ప్రొడ్యూసర్లు కూడా, ఇంతమంది వంద సినిమాలు ఎప్పుడో పది సినిమాలకే ఫేడ్ అవుట్ అయిపోతుంది ఇబ్బంది పెట్టే హీరోయిన్ అయితే. సో తనకు పరిధిలో ఏంటంటే ఇప్పుడు నీ ఫంక్షన్ రావాలంటే నేను నీకు డేట్ ఇవ్వాలి, నీకు ఒక డేట్ కాదు రెండు డేట్లు ఇవ్వాలి, ఎందుకంటే నీ ఫంక్షన్ ఈరోజు రాత్రంతా ఉంటుంది, నేను ఇది నాకు మళ్ళీ నెక్స్ట్ డే ఎఫెక్ట్ పడుతుంది, ఈ టూ డేస్ నేను ఇంకొక దగ్గర అమ్ముకోవచ్చు కదా అని. నీ ఫంక్షన్కి అయితే నువ్వు నాకు రెమ్యునరేషన్ ఇవ్వవుగా, తను క్యాలిక్యులేటెడ్గా బాధ్యత లేవని కాదు, ఆ ఫ్రెండ్లీనెస్ వాళ్ళకు కూడా ఉండాలి.
అట్లని చెప్పి ప్రమోషన్ చేయాల్సిన బాధ్యతలు లేవు అని చెప్పి కుదరదు కదా.
నువ్వు నువ్వు కూడా నాకు
ఇప్పుడు నీ సినిమా నీకు అంత క్రేజ్ వచ్చిందంటే నువ్వు నటించినటువంటి సినిమాల వల్లే కదా. నువ్వు ఆ సినిమాలని డబ్బులు తీసుకొని నాకు డబ్బులు ఇచ్చినంత వరకే పనిచేస్తా, తర్వాత నాకు బాధ్యత అయిపోద్ది అంటే అది కూడా కుదరదు కదా.
కరెక్ట్ అవును, అది కూడా కరెక్ట్ కాదు. తను మాట్లాడుకుంటప్పుడు మాట్లాడుకోవచ్చు, కాకపోతే రెమ్యునరేషన్ ఇప్పుడు రెండున్నర తీసుకునే చోట ఇంకో ఇరవై లక్షలు పెంచండి అని కూడా అడగొచ్చు. కాకపోతే ఏంటంటే హీరోలతో సమానంగా హీరోయిన్లను చూడరు, హీరోయిన్లు ఎప్పుడు హీరోయిన్లానే ఉంటారు, హీరోలకే ఎక్కువ విలువ ఇస్తారు అనేది నయనతార మైండ్లో ఎప్పటి నుంచో పాతుకుపోయి ఉంది.
ఓకే
సో ఆమె ఆ ఫేవర్స్ చేయడం మానేసింది బేసిక్గా.
ఓకే
ఎప్పుడైతే హీరోలతో సమానంగా హీరోయిన్లను కూడా గౌరవిస్తారో ఆ రోజే నేను మీకు ఫేవర్ చేస్తానని మైండ్లో స్థిరపడిపోయింది ఎప్పుడో ఆమెకి, ఇప్పుడు కాదు, ఒక పదేళ్ల క్రితమే అలా పడిపోయింది. అప్పటి నుంచి అలాగే ఉంటుంది అది.
ఓకే ఓకే అండి, thank you so much.